అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనం ఈ ఛానల్ ద్వారా ప్రతి మాసం మేషరాశి నుండి మీనరాశి వరకు గోచారపరంగా ఎలాంటి గ్రహస్థితి ఉన్నది, మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి రాశుల వారికి రాశిపరంగా ముఖ్యంగా చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా వారికి ఎలాంటి గ్రహస్థితి ఏర్పడుతుంది, ఎలాంటి గ్రహగతుల ప్రభావం వలన ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి అంశాలని మనం తెలుసుకుందాం. అయితే ఈ రాశుల వారికి ప్రతి మాసంలో గ్రహగతులను అనుసరించి ఈ విషయాలు తెలుసుకున్నప్పుడు ఆ ప్రత్యేకమైనటువంటి రాశుల వారికి ఏవైనా సమస్యలు, గోచారపరమైనటువంటి సమస్యలు ఉంటే వారు ఎటువంటి పరిణామాలు, అలాగే వారు ఎటువంటి వాటికి సంబంధించినటువంటి నియమాలు పాటించడం చేత వారికి ఉన్నటువంటి దోషాలు తొలగుతాయి. అలాగే వారు అటువంటి నియమాలను ఆచరించి వాటిని పాటించడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి అనేటువంటి అంశాలు కూడా మనం చిలకమర్తి రాశి ఫలితాలలో ఈ యొక్క కార్యక్రమాల్లో తెలుసుకుందాం. తులారాశి వారికి నవంబర్ మాసం 2024 సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. తులారాశి వారికి విశేషంగా వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా ఈ గ్రహస్థితిలో ఎటువంటి ఫలితాలు ఉన్నాయి ఇప్పుడు మనం చూద్దాం. తులారాశి వారికి నవంబర్ 2024 మాసం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్ స్థానంలో రవి సంచారం. అలాగే నవంబర్ 15 తర్వాత ఇదే రవి తృతీయంలోకి రవి బుధులతో కలిసి సంచరించడం. అలాగే తులారాశి వారికి నవంబర్ మాసంలో శుక్రుడు తృతీయంలో సంచరించడం. నవంబర్ మాసంలో తులారాశి వారికి అష్టమ స్థానంలో గురుడు, శని పంచమ స్థానంలో అనుకూలంగా సంచరించడం చేత తులారాశి వారికి ఈ మాసం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. తులారాశి వారికి కొన్ని కొన్ని అనవసరమైన విషయాల్లో గొడవలు, చికాకులు, వాక్ స్థానంలో రవి ప్రభావం చేత ఉండేటువంటి స్థితి ఉంది.
అయితే తులారాశి వారు మీరు చేసేటువంటి పనులలో జాగ్రత్తలు వహించాలి. గొడవలకి అసహనానికి దూరంగా ఉండండి. తులారాశి నిరుద్యోగులకి ఉద్యోగ ప్రయత్నాల్లో ఇబ్బందులు తప్పవు. తులారాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో పని ఒత్తిళ్లు మాత్రం ఇబ్బంది పెడతాయి. తులారాశి వ్యాపారస్తులకి వ్యాపార పరంగా అంత కలిసి రానటువంటి మాసం. తులారాశి రైతాంగానికి ఈ మాసం కొంత శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి వారు ఆరోగ్య విషయాల్లో ఖచ్చితమైన జాగ్రత్త వహించాలి. ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కొంత వేధించేటువంటి స్థితి తులారాశి వారికి స్పష్టంగా కనబడుతోంది. తులారాశి వారు నవంబర్ మాసం 2024 సంవత్సరంలో చిలకమర్తి పంచాంగరీత్యా తులారాశి విద్యార్థులకి కష్టపడాల్సినటువంటి సమయం, కష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి సమయం. జాగ్రత్తగా మీరు విద్యకి సంబంధించిన విషయాల్లో జాగ్రత్తలు వహించాలి, అశ్రద్ధ పనికిరాదు. తులారాశి స్త్రీలకి కుటుంబ సమస్యలు ఈ మాసం కొంత వేధిస్తాయి. ఇంకా తులారాశికి సంబంధించినటువంటి సినీ రంగం, మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి రాజకీయ సమస్యలు కొంత ఇబ్బంది పెడతాయి. తులారాశి రాజకీయ నాయకులకి నవంబర్ మాసం 2024 సంవత్సరం కలిసి వస్తుంది. మొత్తం మీద తులారాశి వారికి నవంబర్ మాసం మధ్యస్థ నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. తులారాశి వారు ఈ మాసంలో మరింత శుభ ఫలితాలు మీరు పొందాలి అంటే గురు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయాలి. శుక్రవారం రోజు తులారాశి వారు కనకధారా స్తోత్రాన్ని పఠించుకోవాలి. ఇంకా తులారాశి వారు విశేషంగా గురువారం రోజు శనగలని నైవేద్యంగా పెట్టి పంచిపెట్టడం మంచిది. తులారాశి వారు గురువారం రోజు ఆవుకి గ్రాసం వంటివి వేయడం, తినిపించడం వంటివి చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. మొత్తం మీద తులారాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా మధ్యస్థ నుండి చెడు ఫలితాలు నవంబర్ మాసం 2024 సంవత్సరంలో కనపడుతున్నాయి. ఈ యొక్క నియమాలు పాటించడం చేత మరింత శుభ ఫలితాలు తులారాశి వారు పొందగలరని తెలియజేస్తూ, కార్తీక మాసం చాలా విశేషమైనటువంటి మాసం. నా కార్తీకే సమో మాసః, కార్తీకముతో సమానమైనటువంటి మాసం మరొక మాసం లేదని శాస్త్రం. కార్తీక మాసం ఇంత విశిష్టత కలగడానికి కారణం, పూర్వం శౌనకాది మహామునులు నైమిషారణ్యంలో కూర్చుని ఒక్కొక్క పురాణాన్ని తెలుసుకుంటూ ఉండగా ఏ మాసం ఉత్తమమైనది, ఏ మాసం చాలా విశేషమైనది, ఆ మాసంలో ఎలాంటి పనులు ఆచరిస్తే జనులు తరింపబడతారు అనేటువంటి ప్రశ్నలు వచ్చినప్పుడు శౌనకాది మహామునులు చెప్పినటువంటి సమాధానం ఇదే ప్రశ్నకి పూర్వం జనక మహారాజు కొలువుకి వశిష్ఠుడు ప్రవేశించినప్పుడు ఆ వశిష్ఠ మహారాజుని అనేక విధాలుగా సేవ వంటివి చేసినటువంటి జనక మహారాజు ఏ పని చేస్తే జనులకి పాపాలు నశించి పుణ్యము కలుగుతుంది, అతి త్వరగా పుణ్యాన్ని సంపాదించుకోవడానికి ఉత్తమమైన రహస్యాన్ని చెప్పమనగా వశిష్ఠుల వారు స్వయంగా కార్తీక పురాణాన్ని, కార్తీక మాస వైశిష్ట్యాన్ని జనక మహారాజుకి చెప్పినటువంటి విషయమే మనకి కార్తీక పురాణంలో చెప్పబడింది. అందుకనే కార్తీక మాసం చాలా గొప్పదైనటువంటి మాసం. ఇంకా ఈ కార్తీక మాసానికి ఉన్నటువంటి మరొక అంశం, శివకేశవులకి భేదము లేకుండా ఇద్దరినీ పూజించేటువంటి మాసం. కార్తీక మాస శుక్లపక్ష పాడ్యమి బలి పాడ్యమి రోజు మహావిష్ణువుని పూజిస్తాం. విశేషంగా బలి చక్రవర్తిని పేరును తలుచుకోవడం, అలాగే వామన అవతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని ఆరాధించడం. కార్తీక మాస శుక్లపక్ష ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వ్రతాలు, విష్ణుమూర్తి ఆలయాల్లో ప్రత్యేక పూజలు వంటివి చేయడం. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం అంటే తులసి మొక్కని లక్ష్మీదేవిగా, ఉసిరి మొక్కని శ్రీ మహావిష్ణువుగా ఇద్దరినీ పూజించేటువంటి రోజు క్షీరాబ్ది ద్వాదశి రోజు. కార్తీక సోమవారాలన్నీ శివారాధనతో, ఈశ్వరారాధనతో మనం అభిషేకాలు వంటివి చేస్తాం. కార్తీక మాసం మొత్తం శివాలయాలలో అభిషేకాలు వంటివి ఆచరించడం, దీపారాధన వంటివి చేయడం విశేషం. ఎంతటి విశిష్టత ఉన్నటువంటి మాసం కార్తీక మాసం. ఇలాంటి కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ కనుక నవగ్రహాలను ఆరాధించినట్లయితే మామూలు మాసంలో కన్నా కార్తీక మాసంలో చేసేటువంటి దానికి విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుంది. శనికి తైలాభిషేకం చేసుకోవడం, కుజగ్రహ శాంతులు, రాహుకేతు శాంతులు వంటివి కార్తీక మాసంలో చేసుకుంటే మరింత ఉత్తమమైన ఫలితాలు వస్తాయి. మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి వారు కార్తీక మాసంలో నవగ్రహ జపాలు, తపాలు, హోమాలు, శాంతులు వంటివి చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు ఉంటాయని తెలియజేస్తున్నాను. కార్తీక మాసంలో ఆచరించవలసిన విషయాల్లో కార్తీక స్నానం, కార్తీక దానం, కార్తీక జపం, తపం, హోమం వంటివి, అలాగే కార్తీక దీపారాధన, కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం వంటివి ఎవరైతే ఆచరిస్తారో వారికి కార్తీక మాస పుణ్య ఫలం లభిస్తుందని తెలియజేస్తూ అందరికీ మరొక్కసారి కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.